హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈరోజైతే Painting అండి, సూపర్ Painting. అది మనమైతే మార్బుల్ అనుకుంటాము, అలాంటి Painting వేసిన అతనితో మాట్లాడుతూ వీడియో తీశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఈ Painting వీడియో చూసి ఇది ఎలా ఉంది, ఈ Painting ఎంతమందికి తెలుసు అన్నది కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
మా బావగారి ఇంటికేమో రంగులు వేయిస్తున్నారండి. అయితే ఆ పెయింట్స్ వేసేటప్పుడు సీలింగ్కి వేసిన పెయింటే నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది, చాలా బాగా కూడా నచ్చింది. అది కూడా క్యాండిల్తో వేశాడు. ఫస్ట్ ఆ వైట్ కలర్ వేసిన తర్వాత క్యాండిల్ వెలిగించాడు. ఆ క్యాండిల్ స్మోక్తోనే అనమాట డిజైన్. చక్కగా ఆ క్యాండిల్ తిప్పుతుంటే అది డిజైన్ లాగా వచ్చింది, గజిబిజి డిజైన్ లాగా అనమాట. చాలా బాగుంది. అది చూస్తే వాళ్ళు చెప్తే తప్పితే నాకైతే అర్థం కాలేదు. నేను మామూలుగా ఏదన్నా మార్బుల్ కానీ మార్బుల్ లాంటిది కానీ పెట్టారేమో అనుకున్నాను. కాదంటండి, ఇట్లా స్మోక్ Painting అనమాట. ఇదైతే నాకు చాలా విచిత్రంగానే అనిపించింది. ఇదే ఫస్ట్ టైం అండి నేను చూడటం. క్యాండిల్ వెలిగించి ఆ దీపంతోనే ఆ చెయ్యి అటు ఇటు తిప్పడంలోనే ఉందండి ఆర్ట్ అంతాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ ఏంటో గజిబిజిగా అనిపించినా కానీ పూర్తి అయ్యాక చాలా లుక్ వస్తుందన్నమాట. ఇది ఇలా వేయడం పూర్తయిన తర్వాత చూడండి డిజైన్ ఎంత బాగుందో కదా. ఈ రౌండ్ షేప్ కంటే కూడా స్క్వేర్ షేప్ ఇంకా బాగుందండి. ఈ స్క్వేర్ లాగా వేసిందైతే ఇంకా మంచి లుక్ వచ్చింది. ఈ స్క్వేర్ డిజైన్ వేసేటప్పుడు అయితే నేను చూడలేదండి. తర్వాత వెళ్ళినప్పుడు ఏంటి పైన మార్బుల్ అతికించారా అని అడిగాను. అలాగే ఉంది కదా. అసలు ఇది ఎలా వేశాడు అన్నది ఆ పెయింటర్నే అడిగి తెలుసుకుందామా మరి.
ఈ పెయింట్ ఎట్లా వేసావమ్మా చెప్పు.
ఫస్ట్ వాల్కేర్ పెట్టాలి.
ఫస్ట్ నీ పేరు చెప్పు.
ఫస్ట్ నా పేరు కిరణ్ అండి.
ఓకే,
అయితే ఫస్ట్ వాల్కేర్ పెట్టాలండి.
వాల్కేరు.
వాల్కేర్ పెట్టి ప్రైమర్ వేసండి.
ఆహా.
ప్రైమర్ వేసాక వైట్ వేయాలండి. ఆ వైట్ మీద కొంచెం చెమ్మ మీద వేసే క్యాండిల్ కావాల్సి క్యాండిల్తో పెట్టాలండి. క్యాండిల్తో దగ్గర పెట్టి కొంచెం లైట్గా సెగలా చూపించాలండి. ఆ పొగలాగా పట్టేసి
నిజంగా ఇదైతే ఏదో ఆ డిజైన్ ఉన్న టైల్ అతికించినట్టు ఉంది కానీ క్యాండిల్తో చేసినట్లు.
చాలా బాగుంటుంది.
ఇది ఫేమస్ ఏంటి?
ఫేమస్ అండి.
ఏ ఊరు?
విస్తరణపేట.
విస్సన్నపేట. The best painter అండి. బాగుంది కదా, మీకు కూడా నచ్చిందా?
వీటిలో
చాలా బాగుంది.
నాకైతే చాలా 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 బాగా నచ్చింది నాకైతే.
బాగుంటాయి, అఫీషియల్గా ఉంటుంది
అఫీషియల్గా అసలు నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇంతవరకు నేనైతే చూడలేదు.
అవునండి.
ఎన్నాళ్ళ నుంచి మొదలు పెట్టారు ఇట్లా చేయటం?
ఇక్కడ స్టార్ట్ ఇది పది సంవత్సరాలు
పది సంవత్సరాల నుంచి డిజైన్ ఉందా?
అవునండి.
అయ్యో, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా.
అయితే అందరికి తెలియజేయమండి ఇది సీక్రెట్.
సీక్రెట్ ఇప్పుడు ఫాలో అవ్వచ్చు అందరూ.
ఫాలో అవ్వచ్చు. చూశారు కదా.
ఇదైతే నాకు బాగా నచ్చిందమ్మా. నువ్వు ఎట్లా చేసావు అన్నది చెప్పినందుకైతే చాలా thanks.
ఈ పెయింట్ ఎలా ఉంది అన్నది ఇంటి ఓనర్ని కూడా అడిగి తెలుసుకుందామండి.
రాజేశ్వరక్క, ఎట్లుంది ఇతను వేసిన పెయింట్?
బాగా నచ్చింది. మా మనవరాలకి నాకు కూడా నచ్చింది. అందరికి ఏం మార్కులు వేసారా అని అడుగుతున్నారు పైగా.
The best painting మనకి కొవ్వొత్తి కనిపిస్తుందండి.
అవును, చాలా బాగుంటుంది.
ఓకే, అవును.
ఆ.
కిరణ్ అనే పెయింటర్ వేసిన ఈ Painting మీ అందరికీ కూడా నచ్చింది కదా. మాతో పాటు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.